Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం.
నేటి తరానికి ఐలమ్మ సేవలు స్ఫూర్తిదాయకం. కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మకి గౌరవంగా యూనివర్సిటీ పేరు నామకరణం చేసిన ఘనత తెలంగాణ వీరనారి. భూమి కోసం, భుక్తి కోసం రజాకార్లపై రైతాంగ యుద్ధ పోరాటాలు చేసి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన ధీరవనిత చాకలి ఐలమ్మ అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
అన్న, తలకే కొంచెం పైకి లేపనా? చాలు. కొంచెం బ్యాక్ తీసుకోండి. రైట్, చాలు. చేద్దాం, తీసుకోండి.
ఈ సందర్భంగా ఘనంగా నిర్వహించుకోవటం, వారి యొక్క పోరాటం వారి యొక్క పోరాటం వరంగల్ హనుమకొండ ఉమ్మడి జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి చరిత్ర. మరి భూమి పేదల పట్ల ఉన్నటువంటి విముక్తి కోసం పోరాటం చేసి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆమెను స్మరించుకోవటం, వారిని ఆదర్శంగా తీసుకొని వెళ్ళటం మనందరి బాధ్యత. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు తప్పకుండా వారి ఆశయాలను మనం తీసుకోవాలి, వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా నిర్వహించుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కుటుంబానికి ఇవ్వవలసిన గౌరవం, యూనివర్సిటీకి పెట్టవలసిన పేరు కాడికి మొదలు పెడితే వారి కుటుంబానికి మనం ఏదో చెయ్యాలి అనే తపనతో చేస్తున్నటువంటి వీరన్నిటిని కూడా అభినందించుకుంటూ ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.